నీకెందుకక్క నా గురించి అర్థం కావట్లేదు? నేనేంటో నీకెలా తెలియాలి? నేను ప్రతి చోట నేనే నిన్ను కాపాడానని నీకు ఎలా అర్థం కావాలో నాకు అర్థం కావట్లేదు. నువ్విప్పుడు ఈ విధంగా నువ్వు చేయలేకపోతున్నావు, కానీ నేను నీ ముందుకొస్తున్నాను. సరే అయితే నువ్వేమైనా చేసుకో అని విధంగా అనగానే, దేవుడా నేను ఈ కార్యం మొదలు పెడుతున్నాను, కానీ నన్ను మాత్రం ఎవ్వరూ చూడకూడదు, ఎలాంటి గొడవ జరగకుండా నువ్వే ఏదో ఒకటి చేయాలి తండ్రి అని మనసులో చామంతి మొక్కుకొని వెంటనే అక్కడి నుండి పొర్ల దండాలు పెట్టడానికి బయలుదేరుతూ ఉంటుంది. మరోవైపు మాత్రం అలా ప్రదక్షిణలు రోజా చేస్తూ ఉంటుంది. అలా ప్రదక్షిణలు చేస్తూ ఉన్న సమయంలో ఒక్కసారిగా రామచంద్రయ్య రోజాను చూసి ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. ఇక తనేనా కాదా అని, ఇది ఇది ఇంకా బ్రతికే ఉందా? నన్ను నా భార్యను కూడా చంపాలని చూసింది, ఇన్సూరెన్స్ డబ్బులను కూడా వాడుకుంది. అలాంటి దాన్ని నేను ఎలా వదిలిపెట్టాలి? రోజా అని విధంగా అంటూ పరిగెత్తుకుంటూ రామచంద్రయ్య రోజా వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఇక రోజా మాత్రం అలా ప్రదక్షిణలు చేస్తూ ఉండగా అంతలో ఒక్కసారిగా డాష్ ఇవ్వగానే వెనుతిరిగి చూస్తూ ఉంటుంది రోజా. అప్పుడు వెంటనే రామచంద్రయ్యని చూసిన రోజా షాక్ అయిపోతాడు. రోజా ఆగు అని విధంగా గట్టిగా రామచంద్రయ్య అనగానే ఇక రోజా మాత్రం పరుగు పరుగున పరిగెత్తుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే ఇక రామచంద్రయ్య ఆగకుండా రోజా వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. రోజా చాలా కంగారు పడిపోతూ చాలా వేగంగా పరిగెత్తుతూ వెళ్తూ ఉంటుంది. ఈ రోజా ఎక్కడ ఉంది అని విధంగా అనుకుంటూ దీక్ష వెంటనే అటు ఇటు చూస్తూ ఉండగా అంతలో చామంతి పొర్లదండాలు పెట్టడం అదంతా చూసి, రోజా మమ్మల్ని మోసం చేసిందా, ఇప్పుడే ఈ విషయం అత్తయ్య గారికి చెప్పాలి అని అంటూ వెంటనే పరిగెత్తుకుంటూ దీక్ష అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే దీక్ష అన్న మాటలు రోజా విని ఇక వెంటనే అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మరోవైపు మాత్రం అత్తయ్య అత్తయ్య మీరు ఇక్కడ ఉన్నారా? ఏమైంది? ఏం జరిగింది దీక్ష? అసలు పొర్ల దండాలు పెట్టమని మీరు కదా పంపించింది రోజాని, కానీ రోజా మాత్రం ఏం చేసిందో తెలుసా అత్తయ్య? ఏం చేసింది? పొర్ల దండాలు పెట్టకుండా చామంతితో పొర్ల దండాలు పెట్టిస్తుంది అని విధంగా అనగానే ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. చూడు వదిన, పొర్ల దండాలు తని కాకుండా చామంతితో పెట్టిస్తుందంట. నువ్వు ఎంత నమ్మకముగా చెప్పావో, కానీ ఆ రోజా మాత్రం నీ నమ్మకాన్నంతా కూడా తుడిపేసింది. అసలు నా కోడలు అలా చేయడం ఏంటి? నేను ఇప్పటికీ నమ్మలేకపోతున్నాను. అత్తయ్యాన్ని నా కళ్ళతో నేను చూశాను. అయినా అమ్మాయి అలా ఎందుకు చేస్తుంది? నేను చూశాను, కావాలంటే మీరందరూ రండి, వచ్చి చూడండి. తనని చూసినప్పుడే అనుకున్నాను ఈ ప్రదక్షిణలు పెట్టడం ఇంకా.
ఇక నడిచేటప్పుడు కూడా చామంతితోనే నడిపించి ఉంటుంది. వదిన ఎందుకు తెలుసా, మనమందరం వెళ్దామని అంటే నేను చూసుకుంటాను, నేను ఒక్కదాన్నే చేస్తానులే అని మనకు చెప్పింది కదా, ఇప్పుడు ఇదంతా నాటకం అని విధంగా అంటూ ఉండగా పదండత్తయ్య మీరే చూస్తారు అని అంటూ తీసుకెళ్ళబోతూ ఉండగా అంతలో చామంతిని ఎదురుగా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఏం చేసావు నువ్వు? పొర్ల దండాలు నువ్వెందుకు పెడుతున్నావు? నా కోడలు పెట్టాల్సిన స్థానంలో నువ్వెలా పెడతావు అని అంటూ కోపంగా చెంపచెడలుమని రమాదేవి చామంతిని పీకగానే చామంతి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. అయినా నా కోడలు ఇలా చేస్తుందని అనుకోలేదు. నా కోడలు నేను ఎంత నమ్మను, నా కోడలు కోసమే కదా నేను ఇదంతా చేస్తు చేపిస్తుంది. కానీ నా కోడలు నన్ను అర్థం చేసుకోకుండా నీతో ఇలా చేపించడం నాకు చాలా బాధగా ఉంది అని అంటూ ఉండగా పొర్ల దండాలు పెడుతూ రోజా ఆ విధంగా రాగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏమైంది అత్తయ్య, అందరూ నన్ను అలానే చూస్తున్నారేంటి? ఏం లేదమ్మా ఏం లేదు అని అంటూ ఉండగా అయినా ఏంటి రమాదేవి తెలియకుండానే చామంతిని కొడతావు, మళ్ళీ నిజ నిజాలేంటో తెలుస్తాయి, అసలు నిజ నిజాలేంటి అని రోజా ఏం తెలియనట్టు మాట్లాడుతూ ఉంటే, అయినా దీక్ష నువ్వు ప్రతిసారి కూడా ఏదో ఒకటి చేస్తున్నావు, నువ్వు ఇలా ఎప్పుడు చెప్పి ఆటంకాలు సృష్టించకు, ఇది గుడి, అర్థమవుతుందా అని కోపంగా హర్ష అంటూ ఉంటాడు. మరోవైపు మాత్రం అమ్మ చామంతి అని విధంగా పిలవగానే ఏమైంది నాన్న, ఏం జరిగింది, ఎందుకు అంతలా కంగారు పడుతున్నారు? అమ్మా నేను నేను రోజాను చూశానమ్మా అని అనగానే ఏంటి నాన్న మీరేమంటున్నారు, రోజాను చూడడం ఏంటి నాన్న, అయినా మిమ్మల్ని ఇలా ఇక్కడ ఎవరైనా చూస్తే ఏమనుకుంటారో? అవునమ్మా, కానీ ఇక్కడ మీ అక్కని చూశానమ్మా, ఎలాగైనా చంపాలని పరిగెత్తుకుంటూ వెళ్ళాను, కానీ దక్కలేదమ్మా, తను తప్పించుకుని వెళ్ళిపోయింది అని అంటూ ఉంటే చామంతి షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఈసారి నా కంట పడితే ఖచ్చితంగా చంపిస్తాను. ఎందుకు నాన్న అలా ఎందుకు మాట్లాడుతున్నారు? అమ్మ ఇన్సూరెన్స్ డబ్బులను ఇప్పుడు ఆపరేషన్ చేయకుండా అడ్డుపడింది ఎవరు? ఎవరమ్మా? మీ అక్కే కదా, అలాంటి దాన్ని బ్రతకనివ్వకూడదు. ఇక నా దగ్గర ఉన్న హారాన్ని కూడా దొంగలించేది, ఈ తండ్రి ప్రాణాలని కూడా చూడలేదు, లెక్క చేయలేదు అని కోపంగా రామచంద్రయ్య అంటూ ఉంటాడు. ఇక మరోవైపు ఇక హారతి ఇవ్వగానే ఇక అంతా కూడా పూర్తయిపోయినట్టే పంతులైన గారు, ఇక ఇక్కడ నుండి ఇక మేము వెళ్ళిపోవచ్చా అనే విధంగా అంటూ ఉంటే ఇంకా పూర్తి కాలేదమ్మా, ఇంకొక ఆఖరి ఘట్టం ఉంది అని పంతులు గారు చెప్పగానే ఇక రోజు చాలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది. వద్దు నాన్న, మీరు ఎక్కడికి వెళ్ళకండి ప్లీజ్ నాన్న, అటైతే వెళ్ళకండి నాన్న. ఇక అంతలో పంతులు గారు మాత్రం ఇంకా ఏం చేయాలి, ఏముందమ్మా అక్కడ దేవుడి దగ్గర చెట్టుకి నువ్వు పూల తొట్టిని కట్టాలి, పిల్లలు కావాలని అనుకుంటున్నారు కదా అని అనగానే ఇక వెంటనే అందరూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక అదే సమయానికి రామచంద్రయ్య ఉన్న ప్లేస్ దగ్గరికి నడుచుకుంటూ వస్తూ ఉండగా చామంతి చూసి షాక్ అయిపోతుంది. నాన్న ఇక్కడ వద్దు నాన్న, అక్కడ వినాయకుడి గుడి గుడి ఉంటుంది కదా నాన్న, అక్కడికి వెళ్దాం. ఎక్కడైతే ఏంటమ్మా ప్రశాంతంగా ఉండటం ముఖ్యం కదా. వద్దు నాన్న ప్లీజ్ నాన్న, ఎందుకు చెప్తున్నానో వినండి నాన్న, పదండి నాన్న అని అంటూ అక్కడ నుండి తీసుకెళ్ళగానే.
పూజారి గారు ఇద్దరిని కూడా ఆశీర్వదించగానే ఇక చామంతి చాలా కంగారు పడిపోతూ చూస్తూ ఉంటుంది. ఏమైందమ్మా, అంత కంగారు ఎందుకు పడిపోతున్నావు, ఎందుకు భయపడుతున్నావు? ఏం లేదు నాన్న, నిన్నెవరైనా చూస్తారేమో అని భయపడుతున్నాను అంతే నాన్న, మరేం లేదు నాన్న అనే విధంగా చామంతి నచ్చ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు ఇదిగోండమ్మా, మీ చేతుల మీదుగా మీ కోడలికి ఈ పూల తొట్టిని ఈ చెట్టుకు కట్టమని చెప్పండి, అంతా శుభమే జరుగుతుంది అని అనగానే ఇదిగో అమ్మా అని విధంగా అనగానే ఇక పూల తొట్టిని తీసుకుంటుంది రోజా. ఇక ఆ పూల తొట్టిని కట్టబోతూ ఉండగా ఒక్కసారిగా ఆ పూల తొట్టి క్రింద పడిపోతుంది. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. శుభమా అని పూల తొట్టి కడుతుంటే ఇలా జరిగిందేంటి, ఇది ఒక అరిష్టం అని అంటూ ఉండగా ఏంటి అరిష్టమా, అదేం లేదు, మనసులో ఎవరో ఏదో ఆలోచన పెట్టుకొని ఇస్తే అలాగే జరుగుతుంది, మంచి మనసుతో ఇస్తే అంతా మంచి జరుగుతుంది. చంద్రిక, ఈ పూల తొట్టిని నీ చేతుల మీదుగా రోజాకివ్వు. అత్తయ్య హాపు. చంద్రిక, నువ్వేం ఆలోచించకు, ఈ ఇంటి పెద్దగా చెప్తున్నాను, ఈ పూల తొట్టిని నువ్వు రోజా చేతికి ఇచ్చి తీరాల్సిందే అని అనగానే ఇక రామాదేవి మాత్రం చాలా షాకింగ్గా కంగారుగా అలానే కోపంగా చూస్తూ ఉండిపోతుంది. ఇక చంద్రిక మాత్రం చాలా కంగారు పడిపోతూ పూల తొట్టిని తీసుకుని రోజా దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇక వెంటనే రామాదేవి చేయిని అట్టుగా పెట్టేస్తుంది.